ముమ్మిడివరం మండలం గాడిలంక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ జాతర మహోత్సవాలు రెండు రోజుల పాటు జరిగాయి. ఈ సందర్భంగా వేకువజాము నుంచి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. సుదూర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. వేలాదిగా భక్తులు తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
గ్రామం అండి. ఇక్కడ ఈ ఊర్లో రాజ్యలక్ష్మి ఆదిలక్ష్మి అమ్మవారు పురాతన గుడి అండి. ఇది ఇప్పుడు మూడు వందల సంవత్సరాల నాటి గుడి అండి. ఇది పురా పాత గుడి తీసేసి పునర్నిర్మాణం చేసామండి గుడిని. ఇప్పుడు కూడా ప్రతి చోట నుంచి కూడా ఇక్కడికి చాలా మంది విశిష్టంగా వస్తారండి. కోరికలు తీరుతాయని చెప్పేసి అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారండి. తెలంగాణ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వస్తూ ఉంటారండి జనం. దూరం దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. తీర్థ కోరిన కోరికలు తీరుతాయని వాళ్ళకి నమ్మకం అంటే జరుగుతున్నాయి కూడా అండి. అలాగా అలా వచ్చి ఎక్కడ దూరం దూరం నుంచి కూడా వచ్చి అంటే ఇరవై తారీఖు జాతర అయిందండి. ఈవేళ ఏమో తీర్థం అండి, తర్వాత ఏమో అన్న అన్న సమారాధన.